హాయ్ అండి, నేను ఝాన్సీని. మా మిద్దె తోటలో టమోటా మొక్కలకున్న పండ్లు కోద్దామని వచ్చానండి. నాలుగు రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను, కానీ కొయ్యటానికి కుదరట్లేదు. అవి పచ్చివన్నీ పండు అయిపోయినాయి. ఇప్పుడు పచ్చివేమో మా ఇంట్లో కొంచెం కూర చేసుకొని తింటాం అంటే అందరికీ ఇష్టము. ఇంకా ఆర్గానిక్గా పెంచుతున్నాం కాబట్టి ఇంకా అందరూ బాగా ఇష్టపడతారు. కానీ నేను పోస్ట్ పోన్ చేస్తూ వస్తాం మూలాన కొన్ని పండ్లన్నీ కూడా పండు అయిపోయినాయి. పండు నేను ఇంకా పర్మనెంట్గా ఉంటుంది కదా ఇది పికిలు, అట్లా పెడతానులే అనుకున్నాను. ఎందుకంటే కాయలు నాటుకాయలు కదండి టమోటాలు, మనం ఇంట్లో పెంచుకున్నవి చాలా గట్టిగా ఉన్న చాలా బాగున్నాయి కాయలు. ఎన్నన్నా అవని అవి పెడదామనుకున్నా. ఇంకా ఈ పచ్చి ఉంటాయి కదండి, ఇంకా పచ్చివేమో నేను కూర చేస్తున్నా. నేను ఈ టమోటా పళ్ళు రావటానికి రెండు మూడు రకాల ఫెర్టిలైజర్స్ ఇస్తానండి. ఫస్ట్ నేను మొక్కలు పెట్టేటప్పుడే బాగా అన్ని జాగ్రత్తలు తీసుకొని పెడతా. అంటే యూనివర్సల్ సాయిలే కానీ దానిలో ఆవు పేడ మిక్సరు కొంచెం వేసి సోడోమోనాసు అవి కూడా వేసుకొని నేను మొక్కలు పెడతానన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా ఎదుగుతూ ఉన్నప్పుడు ఇంకా అప్పుడు ఇవ్వటం స్టార్ట్ చేస్తాను. అంటే పూతకు వచ్చినప్పుడు మనం బాగా పొటాషియమును ఫాస్ఫరస్ ఎక్కువ మొక్కలకి ఇస్తూ ఉంటే కనుక మనకి మొక్కలు బాగా ఎదిగిన వాటికి పూలు అవన్నీ వస్తాయి, కాయలు బాగా మంచిగా వస్తాయి. నా దగ్గర ఆవ చెక్క ఉంటుందండి, ఆవ చెక్క నానబెట్టిస్తాను, ఎగ్ ఎమల్షన్ ఇస్తాను, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తాను, ఓడబ్ల్యూడిసి ఇస్తాను, జోహాన్ క్యూ మెథడ్ ఫాలో అవుతాను నేను. ఇన్ని రకాలు యూజ్ చేయటం మూలాన నాకు మొక్కలకి పెస్ట్ అనేది రాదండి. రాకుండా నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటా. మొక్క అడుగు బాగానే అసలు ఒక్క ఆకు కూడా ఉంచనండి, ఒక జాన పైన వరకు. రీజన్ ఏంటంటే ఆకులు కిందకి హ్యాంగ్ అయ్యి ఉంటే కనుక ఈ మట్టిలో ఉండి మట్టిలో ఉండేదంతా పెస్ట్ లాగా తయారయ్యి ఇంకా మొక్కకి పాడవటం స్టార్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను అసలు ఉంచనండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటా. ఇంకోటి, అలాంటి ఆకులు ఉండటం మూలాన చెట్టుకు బలం తగ్గిపోయి కాయ పెద్దదిగా ఇంప్రూవ్ అవ్వదు. మన కాయ బాగా రావాలంటే ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ కూడా చక్కగా ఇవ్వచ్చండి. ఇస్తే ఇంకా బాగా షైనింగ్గా వచ్చి పండు ఎంతో టేస్ట్గా ఉంటుంది. మనకి కాయలు పండలేదనుకోండి, మొత్తం మీద చెట్టు మీద ఒక్క పండిన కాయ అట్టు పెడితే కనుక మిగతా పళ్ళన్నీ పండుతాయి. దీనిలో ఉన్న ట్రిక్ అది. ఇంకోటి, దీనికి పాలినేషన్ అక్కర్లేదు, సెల్ఫ్ పాలినేషనే ఉంటుంది. అందుకని పెంచడం చాలా ఈజీ. మీరు పెస్ట్ రాకుండా చూసుకోండి చాలు, అంతకన్నా ఇంకేం లేదు. అవి ఎంత ఈజీగా పెంచవచ్చు అంటే అంత ఈజీగా పెంచవచ్చు. కాకపోతే కాయలు బాగా ఎదుగుతూ ఉన్నప్పుడు చెట్లు మనం తీసుకునే జాగ్రత్తలు కనుక తీసుకుంటే, చూడండి అడుగుని ఏముండదు నాకు. అక్కడ నేను చిలకడ దుంప మొక్క పెట్టానండి. అందుక్రితం నా దగ్గర గ్రో బ్యాగ్లో ఉండేది. నేను ఒక కేజీ దాకా చిలకడ దుంప తీసుకోగలిగాను. సరే ఇదంతా ఉంది కదా, అక్కడ అయితే కదా దాని కింద అదే స్ప్రెడ్ అయిపోయి మంచిగా వస్తుంది చిలకడ దుంప కూడా అనేసి ఇంక అక్కడ పెట్టుకున్నాను అనమాట. అది క్రీపర్ కదండి, అందుకని బాగా వస్తుందని పెట్టుకున్నాను నేను.
నాకు అక్కడే నేను అన్నీ ఇది పొట్ల, బీర, కాకర ఇవన్నీ వేస్తాను కదా, అందుకని చెప్పేసి నాకు పైన ఒక పందిరిలాగా ఉంటుంది. ప్రతి దానికి ఒక ఒక స్టిక్ కనిపిస్తుంది చూడండి. కొసలు పాడవ్వకుండా దానికి ముందుగానే జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ పైకి హ్యాంగింగ్ చేసేస్తానన్నమాట ప్రతి మొక్కని. అంటే ఇండివిజువల్గా మొక్క బాగా ఎదగటానికి మనకు మనమే సపోర్ట్ చేయాలండి, అంతకన్నా ఇంకోటి ఉండదు. నెక్స్ట్ అక్కడే నాకు పొట్లకాయ, లాస్ట్ పొట్లకాయ అండి అది. చూడండి పొట్లకాయలు ఎంత బాగా వచ్చాయి. ఈసారి నేను పొట్లకాయలు ఈళ్ళు బ్రహ్మాండంగా తీసుకున్నానండి, అంత బాగా వచ్చాయి నాకు పొట్లకాయలు, చాలా బాగా వచ్చాయి. రెండు కాయలు ఉన్నాయి, రెండు కాయలు కూడాను కోసేస్తున్నాను ఇవాళ. రెండు పొట్లకాయలు కోసాను, ఇప్పటి వరకు టమోటాలు కోసాను. ఇంకా నాకు పైన వంకాయలు ఉన్నాయి, స్టార్ ఫ్రూట్ ఉంది, ఇవన్నీ కొయ్యాలండి. ఇవన్నీ కోసుకొని అంటే నాకు ఇంకా మాట మాటికి రావటానికి కుదరట్లేదు. ఇంకోటి ఏంటంటే పళ్ళన్నీ కూడా రెడీగా ఉన్నాయి, ఇంకా అట్లానే పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటే కనుక అవి ఇంకా అట్లా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. వంకాయలు కోస్తున్నాను చూడండి, నా దగ్గర ఐదు ఆరు రకాల వంకాయల గింజలు ఉన్నాయండి. అదే వంకాయలు ఉన్నాయి, అవన్నీ కూడా కొయ్యాలి కొయ్యాలి అనుకుంటూనే కొయ్యలేకపోతున్నాను. ఈరోజు కోస్తున్నాను చూడండి వంకాయలు అన్నీ కూడాను చాలా బాగా వచ్చాయి. అవి కూడా దానిలో మీరు వంకాయలు కనుక మొక్క పెట్టుకుంటే అండి, పెద్ద పెద్ద ఆకులన్నీ తీసేయండి, పెద్ద ఆకులన్నీ వేస్ట్, పండిన ఆకులు ఉంచకండి. అట్లానే దీనికి కూడా మొదల నుంచి పైన ఏవైనా సరే ఆకులు మట్టిలో లేకుండా ఉండేటట్టుగా చూసుకోండి. దానికి కూడా పెస్ట్ అనేది వస్తుంది మొక్కలకి, పుచ్చు వంకాయలు అట్లా వస్తుంటాయి కదా, పుచ్చులు రాకుండా మీరు అంత క్రితం చెప్పేదే అంటే ఇంగువ నీళ్ళు చల్లితే రాదు అని అంటారు కదా, అట్లానే నేను ఇంగువ నీళ్ళు చల్లుతానండి. కాయ చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఇవి నేను ఇచ్చేది ఏ వాటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయినా కూడా ప్రతి మొక్కకి బాగా ఉపయోగపడేనండి. అది పనిమాల మనమేమి అదేంటి దీనికి ఇది ఇవ్వాలా దీనికి ఇది ఇవ్వాలి, ఎందుకంటే ఆ మొక్క తీరుని బట్టి ఆ కాయను బట్టి మనకి ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఒకటిగానే ఉంటాయి, పెస్ట్ అంతా ఒకటిగానే పట్టుద్ది. కాకపోతే దీనికి వంకాయలకి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే అవి కూడా కాయలు చాలా బాగా వస్తాయండి. నా దగ్గర ఐదారు రకాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అన్నీ కొయ్యాలనుకున్నాను నేను కాయలన్నీ కూడాను. ఏదో బంపర్ harvest అంటారు కదా అట్లా నా దగ్గర ఉన్న వంకాయ మొక్కలన్నిటికి కూడాను ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కోస్తాం అవుతా ఉంది ఈ రోజున. వంకాయలన్నీ కొయ్యటం అయిపోయిందండి. ఐదు ఆరు చెట్లకు ఉన్నాయి కాబట్టి అన్నీ కోసాను. నెక్స్ట్ స్టార్ ఫ్రూట్ కోస్తాను చూడండి. స్టార్ ఫ్రూట్ విపరీతంగా పెరిగినాయి, అందుకని చెప్పేసి ఎప్పటి నుంచో కోద్దాం కోద్దాం అనుకుంటూనే కొయ్యలేకపోతున్నానండి స్టార్ ఫ్రూట్ని. ఇప్పుడంతా కూడా స్టార్ ఫ్రూట్ కోస్తాను. స్టార్ ఫ్రూట్ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చినాయో చూడండి. నా దగ్గర చెట్టుకి విపరీతంగా వచ్చినాయండి ఈసారి స్టార్ ఫ్రూట్ మాత్రం. ఏంటంటే నాకు చెప్పలేనన్ని వచ్చినాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, పూర్తిగా సి విటమిన్, అంత బాగా వచ్చినాయి. నేను కోస్తూనే ఉన్నాను కానీ ఈసారి ఈళ్ళు మటుకి చాలా ఎక్కువగా వచ్చింది. నా దగ్గర మూడు మొక్కలు ఉన్నాయండి. ఒకటేమో స్వీట్ స్టార్ ఫ్రూట్, రెండేమో స్టార్ ఫ్రూట్ అనమాట. అవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి.
ఎన్ని కాయలు కోసానో చూడండి స్టార్ ఫ్రూట్. ఇది ఒక చెట్టుకు మాత్రమే, ఇంకో చెట్టు కూడా ఉంది, దాన్ని కూడా కోస్తాను చూడండి. అన్ని ఎక్కువగా వచ్చాయి స్టార్ ఫ్రూట్ ఈసారి. టేస్ట్గా కూడా ఉంటాయండి. ఎంత పెద్ద పెద్ద కాయలు. ఎక్కువ నేను జీవామృతం వేస్తానండి పళ్ళ మొక్కలకు మాత్రము, మెయిన్ జీవామృతం. తర్వాత ఎగ్ ఎమల్షన్ స్ప్రే చేస్తుంటాను. నెక్స్ట్ చోహాన్ క్యూ మెథడ్ ఫాలో అవుతూ ఉంటాను. చూసారా మామిడి అది అడవి మామిడికాయలు పచ్చడి పెట్టానండి, భలే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి ఉంచాను, మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరగబోతా ఉంది, వచ్చిన వాళ్ళకి అందరికీ పికిల్ చేసి పెడదామని. రెండు మూడు గుత్తులు ఉన్నాయి, అవన్నీ కోసేసి పచ్చడి చేసి పెడదామనే ఒపీనియన్తో అట్టి పెట్టాను. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి, అంత బాగుంటాయి టేస్ట్. నారింజకాయ కోస్తున్నాను చూడండి. ఇంట్లో నారింజ చెట్టు ఉంది. ఎక్కువ మా పిల్లలు నారింజకాయ చూడంగానే పులిహోర చేయించుకుంటారు, అందుకని ఒక కాయ బాగా పండిందిగా ఉంటే అది నారింజకాయ కోసి వాళ్ళకి ఇచ్చాను. నెక్స్ట్ ఇంకో చెట్టు ఉందన్నాను కదండి, స్టార్ ఫ్రూట్, వాటికి కూడా ఫ్రూట్స్ బాగా వచ్చినాయి, అవన్నీ కూడా కోసేసుకున్నాను ఈరోజు. మొత్తం ఏదో బంపర్ harvest అంటారు కదా అట్లా. నా దగ్గర రెండు రెండు చెట్లు ఉన్నాయని చెప్పాను కదండి, రెండింటికి కలిపి చూడండి ఎన్ని కోసాను, విపరీతంగా కోసాను. నా ఆనందానికి మా అమ్మాయి మమ్మీ నీ ఫేస్ చూపించు మమ్మీ అని అడుగుతుంది, అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడైనా అంతేనండి, మనం కష్టపడ్డప్పుడు వాటి ఫలితం ఉండాలి కదా. దారిలో మళ్ళీ నిమ్మకాయలు కనిపించినాయి, నిమ్మకాయలు కోస్తున్నాం మేము. ఆ చెట్టుకి ఏంటో గమ్మత్తండి, ముళ్ళుండవు, అట్లా ఉంటుంది ఆ చెట్టు. దానికి అందుకని కాయలు కూడా బాగా వస్తాయి, పూత కూడా బాగా ఉంది. మేము రెండు నెలల నుంచి ఇంట్లో మేము అన్నీ నిమ్మకాయతోనే వాడుతున్నామండి, అంత మంచిగా వచ్చింది మాకు ఈల్డ్ ఈసారి నిమ్మకాయ. రెండు మూడు చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల నుంచి ఎక్కువ కోసుకొని తింటున్నాం. చూడండి ఇవాళ నేను కోసిన కాయలు, టమోటాలు, వంకాయలు, స్టార్ ఫ్రూటు, పొట్లకాయ, నిమ్మకాయలు, నారింజకాయ, ఇవన్నీ ఎంత హ్యాపీగానో ఉందండి నాకైతే. మీరు కూడా చక్కగా ఆర్గానిక్గా పెంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంట్లో పెంచుకునే మొక్కలు మనకి హెల్త్కి ఎంతో మంచిదండి. నేనైతే మనకి ఆర్గానిక్గా పండించుకున్న కాయల మూలాన నిజంగా మా ఇంట్లో హెల్త్ అసలు ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. అంటే అట్లా అనుకోకూడదు. ఎక్కువ మేము వారం రోజుల్లో నాలుగు రోజులు మా ఇంట్లో కూరగాయలతోనే గడిపేస్తాను. ఎందుకో ఈసారి ఆకుకూరలు బాగా పాడైనవి. నిమ్మకాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఎక్కువ మేము చింతపండు బదులు ఈసారి నిమ్మకాయలు ఎక్కువ వాడాను. నేనేం చేస్తానంటే పొద్దున పూట లెమన్ వాటరు, లెమన్ వాటర్కి నిమ్మకాయలు అయిపోగానే మళ్ళీ నారింజ. మొత్తం టోటల్గా ఈరోజు నేను harvest చేసినవి చూడండి ఎట్లా ఉన్నాయో. స్టార్ ఫ్రూటు, రెండు పొట్లకాయలు, వంకాయలు, టమోటాలు, పచ్చి టమోటాలు, నిమ్మకాయలు, ఒక నారింజకాయ, ఇవన్నీ ఈరోజు నేను కోసిన కూరగాయలండి.